ఇప్పుడు వీళ్ళు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేశారమ్మా, నేను ఒకటి చెప్తా. మరొకరు బెట్టింగ్ యాప్ తప్పు అన్నోళ్ళు వ్యభిచారాన్ని ప్రమోట్ చేస్తున్నారు.
ఓకే.
మరి అదేంటి?
హ్మ్.
దానికి కూడా చెప్తా. వ్యభిచారం ప్రమోట్ చేస్తారు, విదేశాలలో వెళ్ళేసేసి ఇక్కడ ఈ పాపతో తిరిగా ఆ ఆ ఇంకొకరితో, అది తప్పు కాదా? అది ఎలా ఈ మనిషిని బెట్టింగ్ వరకు తీసుకెళ్తుందో నేను డాట్స్ కనెక్ట్ చేసి చెప్తాను. విదేశాలకు వెళ్ళారు, చూశారు, ఈ దేశం బాగుంది అని గొప్పగా చెప్పాలి. కానీ నా దేశం ఎప్పుడు ఈ దేశంలో తయారవుతుందో అని వెటకారం భారతదేశం మీద చేయకూడదు. అందుకే చెప్పారు, ఏ దేశం ఏగినా ఎందు కాలీడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అని చెప్పారు.
ఏ పీఠం ఎక్కినా హ్మ్.
పరాయి దేశం గొప్పగా ఉందని వెళ్ళినప్పుడు చెప్పాలి, కానీ నా దేశం ఈ స్థాయికి ఎప్పుడు వస్తుందో అని నా దేశాన్ని కించపరచకూడదు. నూట నలభై కోట్ల మంది ప్రజలున్న మన దేశం ఎక్కడా? ప్రపంచం మొత్తం కలిపితే కూడా మన భారతదేశం మూలలో ఒక ఒక దానికి సరిపోదు. వాళ్ళ విధానాలు వేరు, వాళ్ళ జియోగ్రఫికల్ థింగ్స్ వేరు, అక్కడ కల్చర్ వేరు, అక్కడ మార్కెట్ వేరు, అక్కడ ఫినాన్షియల్ స్టేటస్ వేరు, వాళ్ళ మీద జరిగిన జా దాడులు వేరు. మనం మన భారతదేశానికి ఇండిపెండెన్స్ వచ్చి డెబ్బై ఐదేళ్ళు ఎన్నో ఉంటాయి. మరి ఇదేంటి? అక్కడ బీర్ బాటిల్ పట్టుకున్నా, మందు బాటిల్ పట్టుకున్నా లక్ష్మీదేవి బొమ్మ వేసుకున్నారు వీళ్ళు అని చెప్పేసేసి ఇలా తప్పు కదా అని చెప్పి పక్కన పెట్టకుండా దాన్ని తాగి చూపించిన వ్యవస్థ ఎక్కడిది? ఇది తప్పు చేయడం కదా వాళ్ళు? ఈ రోజు ఒక విషయంలో మంచి చెప్పారు అని చెప్పేసి ఆహా ఓహో అని వాళ్ళని పొగడ్డం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఏ వ్యక్తి అయితే బెట్టింగ్ తప్పు అన్నారో అదే వ్యక్తి పబ్లిక్గా మీరు కూడా విదేశాలు వస్తే పాపలతో తిరగొచ్చు, మీరు కూడా విదేశాలతో వస్తే పిచ్చింగ్ చేయొచ్చు, మీరు కూడా విదేశాలు వస్తే రోజుకి ఇరవై సార్లు పిచ్చి ఈ పిచ్చి మీద బ్యాటింగ్ చేయొచ్చు అని ఏం నేర్పిస్తున్నారు వాళ్ళు? ఇది ఎందుకు కనెక్ట్ అవుతుందో చెప్తా. ఇప్పుడు ఆ వీడియోలు చూసేటటువంటి ఫాలోవర్స్ నన్ను అమ్మ నా బూతులు తిడతారు, తిట్టినా కూడా పర్వాలేదు, నేను నిజాన్ని నిర్భయంగా చెప్తాను. ఎందుకంటే ఆ వీడియోలు చూసిన వాళ్ళు ఓహో ఫారిన్ కంట్రీస్ వెళ్తే మనం కూడా పాపలతో తిరగొచ్చు అన్నమాట, ఇలాంటి ఒక ఆలోచన ఉన్నప్పుడు అంత అర్జెంటుగా మనకు మనీ కావాలి. మన దగ్గర కూడా డబ్బు ఉంటే అలాగ వెళ్ళిపోయేసేది మనం పాపలతో తిరగొచ్చు, then మనకి ఈజీ మనీ కావాలి. ఎవడో ఒకడు ఇంకొక ఛానల్లోకి వెళ్తాడు, బెట్టింగ్ యాప్ చూస్తాడు, ఈజీ మనీ వస్తుంది మామ అనుకుంటాడు. మనం కూడా ఈజీ మనీ సంపాదించుకుంటే మనకు కూడా లగ్జరీగా తిరగొచ్చు, వేరే ప్రాంతాలకు వెళ్ళొచ్చు, వేరే పాపలతో తిరగొచ్చు. What is this?
హ్మ్.
ఇది ఎలా ఉందంటే సేమ్ మన ప్రభుత్వం లాగానే మందు అమ్ముతూ మందు తాగితే నీ ఆరోగ్యానికి హానికరం అని రాసినట్టుంది.
షరతులు. హ్మ్.
షరతులు. బెట్టింగ్ యాప్ మంచిది కాదు, సమాజానికి, మనుషుల్ని నాశనం చేస్తుంది. మరి వ్యభిచారం మనుషుల్ని నాశనం చేయదా? దాని మీద మనసు మళ్లించి ఎదుటి వ్యక్తి ఈజీ మనీ సంపాదించుకోవడానికి అక్కడికి వెళ్ళి అవి చేయొచ్చు అని చెప్పడం. సో ఇక్కడ ఎవరు శుద్ధపూసలు కాదు, ఇక్కడ వ్యవస్థలో ప్రతి ఒక్కరు బాధ్యతగా ఉండాలని నేను చెప్తాను.
ఓకే.
అతి ఆశపడటం, ఈజీ మనీ కోసం ఆలోచించటం, అండ్ కుటుంబ సభ్యుల్లో ఆడుతున్నారని తెలిసి ఈ కుటుంబ సభ్యులు కూడా మౌనంగా ఉండటం. నా కొడుకు ఆడుతున్నారు, నా కూతురు ఆడుతున్నారు, నిన్న చాలా డబ్బులు సంపాదించేశాడు, వాడికి వెయ్యి రూపాయలు వచ్చాయి, రెండు వేలు వచ్చాయి, ఈజీ మనీ వచ్చేసరికి ఆశ పుడుతుంది. ఆ ఆశ నెక్స్ట్ డే ఆడేలా చేస్తుంది. మన కజిన్స్, మన ఫ్రెండ్స్, మన చుట్టుపక్కల వాళ్ళు, మన ఊర్లో ఇంకొకడు ఎంతమంది ఆడుతుంటే చూసి మౌనంగా ఉన్నారు, వాళ్ళ తప్పు కాదా?
సో ఇక్కడ ప్రభుత్వము బాధ్యతగా వ్యవహరించాలి, సమాజం వ్యవహరించాలి. మ- సమాజంలో మనం ఉన్నాం కాబట్టి మనము అంతే బాధ్యతగా ఉండాలి. ఇంతమంది కలిపితే సహా అయినా సరే ఆ మాఫియాను ఆపలేము.